పెళ్ళి అక్కడ ఆర్డర్ ఇష్యూ అరేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి నేను ఉట్టి స్టేట్మెంట్ ఇచ్చిన లాండ్ అండ్ ఆర్డర్ ఇష్యూ అరేజ్ అవుతుందాపు సో మేము మీ ఇన్పుట్ ప్రకారం మేము ఎంతమంది వస్తున్నాం అనుకుంటున్నారు చేస్తాం నోటీస్ దేనికి సర్వ్ చేశారు చేస్తాం అదే లాండ్ ఆర్డర్ ఎందుకు క్రియేట్ అవుతుంది పో నేను ఒక్కదానెళ్ళొచ్చా మరి నేను ఒక్కదానెళ్ళ లాండ్ ఆర్డర్ క్రియేట్ ప్రాబ్లెమ్ వస్తుంది అంటారా ఎస్ ఎందుకు వస్తుంది అంటారు కెన్ యూ ఎక్స్ప్లెయిన్ హౌ వాట్ వడ్ డ యూ థింక్ ఐల్ లూన్ లార్జెస్ వీరే వీరు ఉంటే మీరే కాదు మ్యామ్ ఫాలోవర్స్ అందరు కూడా ఉంటారు కాబట్టి ఏదన్నా సరే నేను నా ఒక్క సెక్యూరిటీ ఎవరు అన్నారు మా నాకు సెక్యూరిటీ ఒక్క సెక్యూరిటీ వెళ్తే ఓకే ఎందుకు వస్తుంది కెన్ యు ఎక్స్ప్లెయిన్ హౌట్ అరే మీ ఇన్పుట్ మీకు ఉండొచ్చండి మా రైట్స్ మాకు ఉన్నాయి కదా అందుకనే పంపించండి మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ చేయండి చేసినంత మాత్రాన మేము ఇక్కడే ఉండాలన్న రూల్ లేదు కదా ఎందుకుంది అరే నా ఆఫీస్ నేను వెళ్ళడానికి మీకేమిటండి ఇబ్బంది కాంగ్రెస్ ఆఫీస్ అన్నది ఒకటి ఉంది కాంగ్రెస్ పార్టీ అక్కడ నుంచి ఫంక్షన్ అవ్వాలి మీ ఇబ్బంది ఏమిటి మీ పెత్తనం ఏమిటి మధ్యలో లెట్ మీ గో ఐ హు గో టు ది ఆఫీస్ ఐ హు గో టు ది ఆఫీస్ ఐఎమ్ గోయింగ్ టు ది ఆఫీస్ ఓకే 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 గాయస్ పోలీస్ ఇస్ ఇయర్ ఐ వాంట్ గో టు మై ఆఫీస్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దిస్ ఈస్ మై కాన్స్టిట్యూషనల్ రైట్ ఎందుకు అడ్డుకుంటున్నారో చెప్పండి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ నా వల్ల ఎలా క్రియేట్ అవుతుందో చెప్పండి మీరేం చెప్పలేకపోతే లెట్ మీ గో టు మై ఆఫీస్ దిస్ ఇస్ మై కాన్స్టిట్యూషనల్ రైట్

ఓకే సో నాకేమన్నా అయితే యూఆర్ రెస్పాన్సిబుల్ ప్లీజ్ బీ అవేర్ నో ఐఎమ్ నాట్ గోయింగ్ ఇన్ సైడ్ వై వి లైక్ గో ఇన్ సైడ్ దిస్ ఇస్ మై కాన్స్టిట్యూషనల్ రైట్ యూ థింక్ ఐ డోంట్ హెవ్ ద రైట్ గో టు మై ఆఫీస్ మీరెవరండి చెప్పడానికి ప్లీజ్ మేక్ వెను ప్లీజ్ మేక్ వెను ప్లీజ్ మేక్ వెను నో యు ఆర్ అబ్యూజింగ్ మీ యు ఆర్ అబ్యూజింగ్ మీ యూ డోంట్ హావ్ ద రైట్ నా మీద చేసే హక్కు కూడా మీకు లేదు చేయండి ఫస్ట్ చేయండి చేయి తీయండి చేయి తీయండి నా మీద చేతులేసే హక్కు మీకు లేదు చేయి ఐ కాంట్ బ్రీత్ యు ఆర్ సఫోకేటింగ్ మీ మూవ్ నా మీద చేసే హక్కు మీకు లేదు చంద్రబాబు గారు దిస్ ఇస్ నాట్ రైట్ దిస్ ఇస్ నాట్ రైట్ ఆంధ్రప్రదేశ్ లో ఒక మహిళ మీద అవి కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు పార్టీ చీఫ్ మీద ఇంత ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు లెట్ మీ గో లెట్ మీ గో ఓకే లెట్ మీ గో టు మై ఆఫీస్ లెట్ మీ గో టు మై ఆఫీస్ లెట్ మీ గో టు మై ఆఫీస్ లెట్ ఐ హెవ్ ఆల్వేస్ కోఆపరేటెడ్ విత్ లా అండ్ ఆర్డర్ యూ విల్ నాట్ ఫైండ్ అన్ ఇన్స్టెన్స్ వేర్ ఐ డి నాట్ లీవ్ దెన్ మూవ్ యూఆర్ సఫోకేటింగ్ మీ ఐ కెనాట్ బ్రేక్ అదే ఉంది మనం అదే ఉంది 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 అదే பண்ணிดิ <laughs> பண்ணா <laughs>

వద్దు కాంగ్రెస్ తన్నాయి అలా ఏంటి రైతులు ఎందుకు వేసుకోవాలి కాంగ్రెస్ ఆఫీస్ లో ఆఫీస్ ఆఫీస్ లో చేద్దాం ఎన్ని ఇక్కడ కట్టబెట్టండి వద్దు ఇప్పుడు వద్దు కాదు தரவாச்சம் ஆஃஸ்லாம் கிளபா